మీ అందరికి వందనాలు. ఇక వాళ్ళ ఉదయకాల ధ్యానాంశముగా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచన భాగంలో నువ్వు వెళ్ళి ఇక నువ్వు పాపం చేయకము అనే వాక్య భాగము సెలవిస్తూ ఉంది. వెళ్ళి అని ప్రభువా చెబుతూ ఉన్నారు. వెళ్ళి అనే మాటకు ఇంగ్లీష్లో గో, గాడ్స్ ఆర్డర్. దేవుని యొక్క ఆర్డరు ఏమిటాయి అంటే ఆ స్త్రీతో ఇక నువ్వు పాపము చేయొద్దు అని చెప్తున్నారు. రెండోదిగా లూకాసువార్త ఏడవ అధ్యాయం మూడు వచ్చిన భాగంలో పాపం చేసిన స్త్రీతో నువ్వు సమాధానం కలమని చెబుతున్నారు. మొదటిగా పాపము చేయవద్దు, రెండవదిగా సమాధానము సమాధానముగా ఉండాలని, మూడవదిగా మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారు వచ్చిన భాగంలో మీరు వెళ్ళి సర్వసృష్టికి సువార్త బోధించాలి, సువార్త బోధించాలి మూడవదిగా. నాలుగోదిగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది వచ్చిన భాగంలో మీరు వెళ్ళి అనేకులను శిష్యులుగా చేయమన్నాడు, అనేక మంది శిష్యులుగా చేయమని చెబుతున్నాడు. ఐదవదిగా యెషయా గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన భాగంలో నరపుత్రుడా, నువ్వు దేవుని యొక్క ఆత్మ చేత చక్కగా నిలబడుతూ ఉన్నావు, నీవు బంధించిన వారి వద్దకి వెళ్ళక నేను చెప్పినట్లుగా ఇంటికి వెళ్ళి దాగి ఉండమని చెబుతున్నారు. అనగా నువ్వు అనేకులు సువార్త బోధించాలంటే యెహెజ్కేలు నీ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయమని ప్రభువు చెబుతూ ఉన్నారు. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆర్డర్ ఏమిటంటే మొదటిగా పాపం చేయవద్దు, రెండవదిగా సమాధానంగా ఉండుము, మూడవదిగా అనేక సువార్త బోధించాలి, నాలుగవదిగా అనేక మంది శిష్యులుగా చేయాలి, ఐదవదిగా ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. అలా దేవుని యొక్క ఆర్డర్ ప్రకారము దేవుని యొక్క మాటలను వింటూ వాటిలో స్థిరముగా ఉంటూ ముందు కొనసాగుదాం. మీ అందరికి వందనాలు.